శ్రీలంకలోని ramboda భక్త హనుమాన్ ఆలయము కొండపై నుంచి చూస్తుంటే ఎదురుగా దూరంగా ఒక కొండ కనిపిస్తూ ఉంటుంది. ఈ కొండ మీద ఆంజనేయ స్వామి పడుకొని ఉన్నట్లు కనిపిస్తుంది అని, ఆ కొండ రూపం ఆంజనేయ స్వామి ఆకారంలో కనిపిస్తుందని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు అక్కడ. కానీ చూస్తుంటే మనకి కొండపై నుంచి అలా ఆంజనేయ స్వామి పడుకొని ఉన్న రూపం లాగానే కనిపిస్తూ ఉంటుంది. తర్వాత కిందకు వచ్చేసిన తర్వాత మేము మా బస్ దగ్గరకు వచ్చే మార్గం ఇది. మేము మా బస్ దగ్గర వరకు ఆటోలో వచ్చామన్నమాట. కొండపైకి ఆటోలు వెళ్తాయి, బస్సు వెళ్ళదు. ఆ బస్ దగ్గరకు వచ్చే మార్గంలో ఉంది ఈ ప్రదేశం. ఇప్పుడు మా బస్ వచ్చేసింది, మా బస్ దగ్గరకు వచ్చేసింది ఆటో. ఇక ఇప్పుడు మేము బస్ ఎక్కేసాము. తర్వాత కొంతసేపు ఆగి బస్సులో వెళ్తూ ఉండగా ఆకాశం అంతా అరుణవర్ణం సంతరించుకుంది. చాలా అంటే చాలా బాగుంది. ఆకాశం అంతా ఎంత బాగుంది అంటే అంత నచ్చింది నాకు. అందుకని ఊరికనే గుర్తుగా ఉంటుంది అని కొంచెం వీడియో తీసి పెట్టేది. అది చాలా నచ్చింది నాకు ఈ ప్రదేశం. ఆకాశం అంతా అరుణవర్ణంలో ఎంత బాగుంది అంటే నాకు మాటల్లో చెప్పడం రావట్లేదు. నాకైతే కవిత్వం రాదు చెప్పడానికి కూడా. కానీ అంత బాగుంది ఆకాశం. ఎంత రెడ్డిష్గా అయిపోయింది అంటే అంత రెడ్డిష్గా అయిపోయింది. కొంచెం దూరం వరకు అలానే కనిపించింది ఆకాశం అంతా. కానీ మళ్ళా మేఘాల్లాగా మబ్బుల్లాగా అలా అలా కనిపించింది అనమాట. కానీ చాలా బాగుంది. నేను ఇట్లా ఒక్కసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు చూసాను. మరలా ఇప్పుడు శ్రీలంకలో మాత్రమే చూసాను, ఇంకెప్పుడు చూడలేదు. అంత రెడ్డిష్గా ఉండటము, అదే అరుణవర్ణంలో ఉండటం, సూర్యాస్తమయం టైంలో కదా, చాలా బాగుంది. చెట్ల నుంచి చూస్తుంటే ఇంకా బాగుందన్నమాట.